హాయ్ అండి, మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టం? నాకు ఈ పెసరట్టు చేసినప్పుడల్లా ఒక బ్యాడ్ మెమరీ అయితే గుర్తొస్తుంది. ఇంతకీ అది ఏంటంటారా? రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై మేము విజయవాడ నుంచి డైరెక్ట్గా కటక్ రావాలి. నైట్ తొమ్మిదింటికి రావాల్సిన బస్సు తెల్లవారుజామున మూడింటికి వచ్చింది. మూడింటికి అలా బస్సు ఎక్కి అలా పడుకున్నాం. నాలుగు బాబు రాజమండ్రి దగ్గర ఇరవై కిలోమీటర్లు టక్కున సౌండ్ వచ్చింది. మేము అనుకున్నాం టైర్ ఏదో పంచర్ అయి ఉంటుందిలే అని. కానీ బస్సు అయితే ఘోరమైన యాక్సిడెంట్ అయింది. ఇంక బస్సులో అయితే అందరూ కేకలు పెడుతూ ఉన్నాడు. సిమెంట్ లారీ ఎదురుగా ఉండింది, వెళ్ళి దానికి గుద్దిచ్చేసాడు. అతనికి ముందే తెలిసింది ఎలాగో యాక్సిడెంట్ అవుతుందని, చీకట్లో కనిపించలేదు లారీ. పాపం అతను లెఫ్ట్కి కానీ తిప్పుంటే అందరూ లోయలో పడిపోయేటోళ్ళు, అసలు ఎవ్వరూ బతికేటోళ్ళు కాదు. రైట్కి తిప్పబట్టి కొంచెం యాక్సిడెంట్ అయినాయి, అందరూ కొంచెం కొంచెమే దెబ్బలు తగిలినాయి. కానీ డ్రైవర్కి బాగా దెబ్బలు తగిలినాయి, అసలు బతికాడో లేదో తెలీదు. కానీ నిజంగా డ్రైవర్ని మాత్రం గ్రేట్ అనుకోవాలి, అందరినీ సేవ్ చేశాడు. నాకు ఇంకా వైజాగ్ వెళ్ళిన తర్వాత అక్కడ తిన్నాను పెసరట్టు, నాకు చాలా బాగా నచ్చింది.